హాయ్ అండి, welcome to ఆహా కిచెన్. నేను మీ అనురాధ. మనం అందరం ఎంతో ఇష్టంగా జరుపుకునే వినాయక చవితి రోజు గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు ఘనంగా జరుపుకుంటాం. సాధారణంగా అందరి దేవుళ్లకు పూలు, పండ్లు వంటివి సమర్పిస్తూ పూజలు చేస్తాం. కానీ వినాయకుడికి మాత్రం 21 పత్రాలతో పూజ చేస్తాం. ఇది చాలా ముఖ్యమైనది కదా. ప్రకృతిలో దొరికే 21 రకాల పత్రాలతో ఈ పూజ జరిపిస్తాం. వినాయకుడి 21 నామాలను స్మరిస్తూ ఈ పత్రాలతో పూజ చేయడం వల్ల విశేషమైన ఫలితం లభిస్తుంది. ఈ 21 పత్రాలు ఏమిటి, వాటిని తెలుగులో ఏమంటారో ఒక్కసారి తెలుసుకుందాం. మొదటిది మాచీ పత్రం. ఓం సుముఖాయ నమః. ఆయుర్వేదం ప్రకారం ఇది చర్మరోగాలను తొలగిస్తుంది, అలాగే తలనొప్పిని తగ్గిస్తుంది, నరాల బలహీనతను కూడా తగ్గిస్తుంది. రెండవది బృహతీ పత్రం. ఓం గణాధిపాయ నమః. ఈ పత్రం వాత పిత్త కఫాలను తగ్గిస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, జ్వరం చర్మరోగాల్ని నయం చేస్తుంది. మూడవ పత్రం బిల్వ పత్రం. ఓం ఉమాపుత్రాయ నమః. ఇది హిందువులకు అత్యంత పవిత్రమైనది బిల్వపత్రం. దీన్ని మారేడు దళాలని కూడా అంటారు. వీటి నుంచి వచ్చే గాలి పీల్చడం వల్ల శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి.
ఓం గజాననాయ నమః. దూర్వార యుగ్మం. దీన్ని గరిక అంటారు. ఇది మూత్ర సంబంధ వ్యాధులను నయం చేస్తుంది, చర్మ రోగాలను కూడా తగ్గిస్తుంది. తర్వాతది ఓం హరసూనవే నమః. దత్తూర పత్రం అంటే ఉమ్మెత్త ఆకులు. ఇది ఊపిరితిత్తుల వ్యాధులను నయం చేస్తుంది. తర్వాతది బదరీ పత్రం. ఓం లంబోదరాయ నమః. ఇది అడవి రేగుపండు. ఇది కూడా చర్మ వ్యాధులను నయం చేస్తుంది. తర్వాతది తుర్యాపత్రం. ఓం గుహగ్రజాయ నమః అంటే తులసి పత్రం. ఇది ఈ ఆకు వాసన పీల్చడం వల్ల జలుబు, దగ్గు వంటి వ్యాధులు నయమవుతాయి. ఈ తులసి పత్రం వల్ల ఉపయోగాలు మనందరికీ బాగా తెలుసు. తర్వాతది అపామార్గ పత్రం. ఓం గజకర్ణాయ నమః. ఇది ఉత్తరేణి ఆకు. దగ్గు, ఉబ్బసం, కడుపు నొప్పి నుంచి బయటపడేస్తుంది. తర్వాతది చూతపత్రం అంటే మామిడాకులు. ఓం ఏకదంతాయ నమః. మామిడాకులు నోటి దుర్వాసన, వాటి చిగుళ్ళు, దంతాల సమస్యల్ని నివారిస్తుంది. చిగుళ్ళ నొప్పుల్ని, దంతాల నొప్పుల్ని కూడా నివారిస్తుంది ఈ మామిడాకు. ఓం వికటాయ నమః. కరవీర పత్రం అంటే గన్నేరు పత్రాలు. చర్మం మీద వచ్చే పుండ్లను తగ్గిస్తుంది. ఓం భిన్న దంతాయ నమః. విష్ణుకాంత పత్రం. ఇది మీ అందరికీ తెలుసు. శంకుపూల చెట్టు, అపరాజిత అని కూడా అంటారు. ఇది జ్ఞాపక శక్తిని పెంపొందించేందుకు, నరాల బలహీనత నుంచి ఉపశమనం పొందేందుకు, దంత సమస్యలకు కూడా వాడతారు. ఈ పువ్వులను చక్కగా నీళ్ళల్లో మరిగించుకొని తాగితే చాలా మంచిది.
ఓం వటవే నమః.
దాడిమి పత్రం అంటే దానిమ్మ ఆకు. ఇది అజీర్ణ వ్యాధులను అరికడుతుంది, వాతపిత్త కఫాలను తొలగిస్తుంది.
ఓం సర్వేశ్వరాయ నమః. దేవదారు పత్రం శరీరంలో వేడిని తగ్గించి చల్లదనాన్ని ఇస్తుంది. దీనిని నాగమంజరి అంటారు. ఇది హిమాలయాల్లో మాత్రమే దొరుకుతుంది. ఇది పార్వతీదేవికి చాలా ఇష్టమంట. తర్వాతది మరువక పత్రం. ఓం పాలచంద్రాయ నమః. మరువం కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. అలాగే చెవి, గొంతు సమస్యల నుంచి ఉపశమనాన్ని ఇస్తుంది. చర్మ వ్యాధులను కూడా తగ్గిస్తుంది. మంచి వాసన కలిగి కూడా ఉంటుంది. తర్వాతది సింధువార పత్రం. హేరంబాయ నమః. వావిలాకు. ఇది పళ్ళకి చాలా మంచిది. ఈ వావిలాకులను నీళ్ళల్లో మరిగించి నోరు పుక్కులు చూస్తే దంతక్షయాన్ని నివారిస్తుంది. తర్వాత వేడి నీళ్ళని ఒంటి మీద పోసుకుంటే కూడా ఒళ్ళు నొప్పులు అవి తగ్గుతాయి. శూర్పకర్ణాయ నమః. జాజిపత్రం. సన్నజాజులు, విరజాజులు అలాంటివి అజీర్తిని, నోటి దుర్వాసనని తొలగిస్తుంది. తర్వాతది గండకీ పత్రం. ఓం సురాగ్రజాయ నమః.
దీన్నే
అడవి మల్లి, దేవకాంచనం అని కూడా అంటారు. ఇది పైత్యాన్ని తొలగిస్తుంది. తర్వాతది శమీపత్రం. ఓం ఇభవక్త్రాయ నమః. ఇది మనం దసరా రోజున పూజించే శమీ వృక్షం. ఇది అతిసార వ్యాధిని, అంటే ఈ ఆకులు అతిసార వ్యాధిని అరికడతాయి, దంత సమస్యలను తొలగిస్తాయి. ఈ రసం చేసుకొని జుట్టుకు పెట్టుకుంటే చాలా మంచిది, జుట్టు బాగా పెరుగుతుంది. తర్వాతది అశ్వత్థ పత్రం. ఓం వినాయకాయ నమః. అంటే రావి ఆకులు. ఈ రావి చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారని చాలామంది చెప్తారు. ఈ ఆకులు అధిక రక్తస్రావాన్ని అరికడతాయి, ఆక్సిజన్ని అందిస్తాయి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. తర్వాతది అర్జున పత్రం. సురసేవితాయ నమః. ఈ ఆకు వల్ల గుండె సంబంధిత సమస్యల నుంచి బయటపడేస్తుంది. ఇది మద్ది చెట్టు, తెల్ల మద్ది చెట్టు, నల్ల మద్ది చెట్టు అని ఉంటాయి. ఈ పళ్ళు స్టార్ ఫ్రూట్స్ లాగా ఉంటాయి. తర్వాతది ఆర్కపత్రం. ఓం కపిలాయ నమః. ఇది జిల్లేడాకు. ఈ జిల్లేడాకు వల్ల కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. శరీరంలో వేడిని తొలగిస్తుంది, నరాల బలహీనత నుంచి ఉపశమన వ్యాధులను తొలగిస్తుంది. ఇలా ఎన్నో రకాలైన ఉపయోగాలు ఉన్నాయి. ఇలా 21 ఆకుల గురించి తెలుసుకొని వీటితో చక్కగా పూజ చేసుకోండి. ఈ 21 ఆకుల పేర్లు మనం వాడుక భాషలో చెప్పడానికి ట్రై చేశాను. మీకు కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, జై గణేష అని కామెంట్ చేయండి. ఏమన్నా తప్పులున్నా కూడా కామెంట్ చేసి నాకు చెప్పండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై గణేష. Thank you so much. అందరికీ పండుగ శుభాకాంక్షలు.